ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్కీ జున్ను అర్జున్ వాళ్ళ ఇంటికి వస్తారనమాట. ఇక అర్జున్ ఫోన్ తీసుకొని జున్ను ఫోన్ చేస్తాడు లక్ష్మికి. హలో అమ్మ, ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు లక్ష్మి అలాగే జాను పక్కనే ఉంటారనమాట. ఇక లక్ష్మి చెప్తుంది, అది జున్ను నేను ఆఫీస్లో ఉన్నానన్న, కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, అది అమ్మ ఈరోజు ఎలాగైనా లక్కీ నీ చేతి వంట తినాలని చెప్పి పంతం పట్టుకొని కూర్చుంది అని చెప్తూ ఉంటాడు. ఏం చేయాలా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే ఇక జున్ను పక్కన ఉన్న లక్కీ ఇక అర్జున్ వాళ్ళమ్మ వసుంధర ఫోన్ తీసుకొని వెంటనే జానుకి ఫోన్ చేస్తుంది. హలో జాను టీచర్, ఏం చేస్తున్నారు? సంయుక్త ఆంటీ మీ పక్కనే ఉందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను, అది అది లక్కీ సంయుక్త ఆంటీ నా పక్కనే ఉన్నారు కానీ ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారమ్మా అని చెప్పి జాను చెప్తుంది. అప్పుడు ఇక లక్కీ, ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారా లేదంటే ఫోన్లో బిజీగా ఉన్నారా అని చెప్పి లక్కీ అంటుంది. ఆ మాటలు విన్న లక్ష్మి ఏం చెప్పాలా అన్నట్టుగా జాను కూడా ఏం చెప్పాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు లక్కీ మాటలకి.